కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని వరంగల్ నగరంలోని శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు ఉదయం నుంచి ఆలయాల్లో కార్తీక దీపాలు వెలిగిస్తూ మొక్కులు చెల్లించుకున్నారు కిల్లా వరంగల్ కాశీబుగ్గ కాశీ స్వామి అయ్యప్ప స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు thank you

है <coughs> ke kerajaan itu di mana? Di mana kan di kerajaan di mana? Iya. Bayar. डम जी ओ माय गॉड ये बोल रखा है ये या प्लान है ये ये चैनल चलाकर मनावा और मनाना कुछ बेटर మహా కార్తీక సమ మాస అన్ని మాసాల్లో కార్తీక మాసం అత్యంత ప్రత్యేకమైనది అని మన వేదాల పురాణాలు చెప్తుంది కార్తీక మాసంలో కేవలము శంకరుని రాత్రి విష్ణువు కూడా ఉపాసన చేసి చెప్తుంది కార్తీకము శివకేశరుడు ఇక్కడికి ప్రతిపదమైన మాసం ఈ కార్తీకంలో ముఖ్యంగా కూడా ఆరాధన చేస్తూ ఉంటారు కార్తీకంలో ప్రతిరోజు ఒక విశేషమైనటువంటి పర్వదినంగా ప్రత్యేక అందులో ఈరోజు కార్తీక శుద్ధ పౌర్ణం కార్తీక శుద్ధ పౌర్ణమికి ఎంతో ప్రత్యేక పౌర్ణమి ఆ రోజు ఉదయం నుంచి కూడా ఆలయాల్లో సంపౌణి విష్ణువుని ఉపాసన చేస్తూ విశేషంగా అభిషేకాలు అర్చనాలు నిర్వహిస్తూ ఉంటాయి గ్రాంధంలో ప్రఖ్యాతి గాంజిలో ఉన్న పంచభూతిలింగ క్షేత్రాల్లో తేజోలింగ శివాలయంలో ప్రఖ్యాతి గాంజలై ఈ యొక్క భద్రకాళి దేవస్థానంలో ఉన్న భగవేశ్వర కాబట్టి ఈ శివోనికి ఏం నుంచి విశేషంగా అభిషేక అర్చనాలు నిర్వహిస్తూ ఈరోజు సాయంకాలం భద్రకాయ దేవస్థాన ప్రధాన అర్చకులు ఆగమ సాంబ్రాయ్య బ్రహ్మశ్రీ భద్రకాయ శ్రేషురాయ ప్రత్యక్ష పర్యవేక్షణలో జ్వాతోళ ఉత్సవాన్ని విశేషంగా నిర్వహించడం జరుగుతుంది તાઉના ભક્ત યુક્ત જલાપ ઉ ઉત્સવનો પાલન પિટોરી શ્રેયસ્દ્રકા ભગવેશ્વર પહેલી ભાત્રી ભદારી